భాగవతం. పరీక్షిత్తు వేటకి వెళ్ళి వేటాడాడు. దప్పిక ఆకలి కలిగింది. ఆకలి దప్పిక కలిగినప్పుడు అవి పోగొట్టుకుందుకు ఎక్కడికి వెళ్ళాలో అక్కడికి వెళ్ళాలి. పరీక్షిత్తుకి బుద్ధి భ్రంశమైంది. అతడు దగ్గరలో ఉన్న మహర్షి ఆశ్రమంకు వెళ్ళాడు. అక్కడ దాహార్తి తీర్చమని ఎవరిని అడగాలి? అక్కడ ఆశ్రమంలో సంచరిస్తున్న స్త్రీ పురుషులనెవరినైనా అడగాలి. కానీ పరీక్షిత్తు వారినెవ్వరినీ అడగలేదు. అతనిలో అహంకారం ప్రవేశించింది. నేరుగా అక్కడ తపోదీక్షలో ఉన్న శమిక మహర్షి దగ్గరకు వెళ్ళాడు. ఆయన ఎటువంటి స్థితిలో ఉన్నాడు? కదలిక లేదు, తానువైపోయి ఉన్నాడు. ధ్యానం నందు తపస్సునందు నిమగ్నుడైపోయి బ్రహ్మం నందు రమిస్తున్నాడు. కదలిక లేక కర్ర నిలబడిపోయినట్లు తానువై ఉండిపోతాడు. ఆయన అలా కూర్చుండి ధ్యాన నిమగ్నుడై ఏమాత్రము కదలిక లేకుండా ఉన్నాడు. ప్రాణాయామం చేత ప్రాణమును నియంత్రించాడు. కుంభకము చేత వాయువుని పూరించి ఆపు చేసేశాడు. కాబట్టి వక్షస్థలం కదలదు. మనస్సు ఊపిరి మీద ఆధారపడుతుంది. అటువంటి మనసు ఇప్పుడు కదలడం లేదు. మనసు కదలకపోవడం వల్ల బుద్ధి కదలడం లేదు. బుద్ధి కదలకపోవడం వల్ల ఇంద్రియములు కదలడం లేదు. బయట విషయమును కన్ను చూడదు, చెవులు వినపడవు, స్పర్శేంద్రియములు బాహ్య జ్ఞానము తెలియదు. అందుకని అలా ఉండిపోయాడు. ఆయన జాగ్రత్తాది మూడు అవస్థలు దాటిపోయి చివరకు తురీయమనే స్థాయికి చేరిపోయి తను సాక్షాత్తు ఆత్మగా సాక్షీభూతుడై శరీరంను చూస్తూ బ్రహ్మముగా నిలబడిపోయి ఉన్నాడు. అలా కూర్చొని బ్రహ్మంతో రమించి ఉండిపోతే ఆయన వెంట్రుకలు గోళ్ళు పెరిగిపోతున్నాయి. అవి జటలు కట్టేసి కేశ సంస్కారం లేక వేలాడుతున్నాయి. ఒక కృష్ణ జింక చర్మమును కట్టుకుని అలా కూర్చొని ఉండిపోయాడు. వస్త్రం కూడా లేదు.
అటువంటి శమిక మహర్షి దగ్గరకు దాహం కోసం అర్తి పొందిన పరీక్షిత్తు వెళ్ళాడు. ఆయన నీటి కోసం వెళ్ళడం ప్రధాన అంశం. కానీ పరీక్షిత్తు లోపల ఒక మౌన భాష బయలుదేరింది. ఏమిటిది? ఇప్పుడు పరీక్షిత్తు తనెవరో మర్చిపోయాడు. అతనికి బుద్ధి భ్రంశం అయిపోయింది. బ్రహ్మమునందు రమిస్తున్న తపస్విని చూసి నిశ్శబ్దంగా తను వెళ్ళిపోవాలి. కానీ తను అలా వెళ్ళలేదు. తను మహారాజునని, వస్తే లేచి నిలబడలేదని, తనకు నమస్కరించలేదని, తనకు ఆసనం చూపించలేదని, ఈ తపస్వి మిక్కిలి అహంకారుడని భావించాడు. ఇప్పుడేమయ్యింది? అంత గొప్ప పరీక్షిత్తు తెల్లవారి లేస్తే బ్రాహ్మణులకు నమస్కారం చేసేవాడు. అన్నీ తెలిసినవాడు అన్నింటినీ మరిచిపోయాడు. కలి ప్రవేశం వలన అన్నీ భ్రంశమైపోయాయి. దీని వలన అతనిలో ఆగ్రహం, యుక్తాయుక్త విచక్షణను కోల్పోయాడు. ఒక స్థానంలోంచి మరొక స్థానంలోకి వెళ్ళిపోతున్నాడు. ఆ మహర్షిని ఎలా అవమానించాలా అని తలంచాడు. అక్కడ సమీపంలో చచ్చిపోయి పడి ఉన్న పాము ఒకటి కనిపించింది. చచ్చిపోయిన పాము అయినా మెడలో వేసేసరికి చల్లగా తగులుతుంది. అప్పుడు మహర్షికి తెలివి వస్తుంది. అప్పుడు ఆయనను గేలి చేయవచ్చు అనుకున్నాడు. ఇప్పుడు పరీక్షిత్తు లోపల వికృతాతి వికృతమైన ఆలోచనలు పెరిగిపోతున్నాయి. అప్పుడు తన ధనస్సు చివరి భాగంతో మృత సర్పమును పైకి ఎత్తాడు. ఒక ప్రభువు, ధర్మరాజు మనవడు, అభిమన్యుడి కుమారుడైన పరీక్షిత్తు ఇప్పుడు ఒక చెయ్యరాని పనిని చేశాడు. ఇప్పుడు ప్రపంచంలో పరమ భయంకరమైన సన్నివేశం జరుగుతుంది. ఆ మృత సర్పమును పైకెత్తి శమిక మహర్షి మెడలో వేశాడు. కానీ ఆయనకు స్పర్శ తెలియలేదు. తపస్వి అయి ఉన్న వానిలోకి కలి వెళ్ళలేకపోయాడు. ఎందుచేతనంటే మహర్షి ఇంద్రియములు, మనస్సు ఈశ్వరుణ్ణి పట్టి ఉన్నాయి. ఒక స్థానమునకు ఆశ్రయం ఇచ్చిన పరీక్షిత్తులోనికి కలి ప్రవేశించి మొత్తం నాశనం చేయగలిగాడు. కాబట్టి మనము బాగుపడాలంటే శమిక మహర్షి ఏది పట్టుకున్నాడో దానిని పట్టుకోవాలి అని భాగవతం చెప్తుంది.
శమికుడు ఈశ్వరుని పాదములు పట్టుకుని ఉన్నాడు. నువ్వు కూడా వాటిని పట్టుకో. ఆ స్పర్శ ఉన్నంతకాలం కలి నీ సమీపమునకు రాలేదు. ఇది భాగవతం చెప్తున్న తీర్పు. పరీక్షిత్తు తను చేసిన పనికి సంతోషపడి వెనక్కి వెళ్ళిపోయి అంతఃపురంలోకి వెళ్ళి కిరీటం తీసి పక్కన పెట్టాడు. బంగారు కిరీటం పక్కన పెట్టగానే అందులోంచి కలి బయటకు వెళ్ళిపోయాడు. కిరీటం పక్కన పెట్టగానే ఆయనకు అనుమానం వచ్చింది. దాహం వేయడం ఏంటి? నేను ఆయన ఆశ్రమంలోకి వెళ్ళడం ఏమిటి? వెళ్ళిన వాడిని ఊరుకోకుండా చచ్చిపోయిన పామును ఆయన మెడలో వేయడం ఏమిటి? అయిపోయింది, నా రాజ్యం అయిపోయింది, నా ధనం అయిపోయింది, నా భోగం అయిపోయింది, నా పరిపాలన అయిపోయింది. నేను చెయ్యరాని దుష్కృతమును చేసేశాను. దీనికంతటికీ కారణం కలిపురుష ప్రవేశం. ఎంత తప్పు చేశానో కదా అని పశ్చాత్తాప పడ్డాడు. పరీక్షిత్తు సహజ స్థితి అది కాదు, కానీ కలిపురుషుడి వలన అలా భ్రష్టుడైపోయాడు. చిత్తు మహర్షి మెడలో చచ్చిపోయిన పామును వేయడం అక్కడ సమీపంలో ఉన్న మునికుమారులు చూశారు. వాళ్ళు పరిగెత్తుకుంటూ అక్కడికి సమీపంలో కౌశికీ నది ఒడ్డున ఆడుకుంటున్న శమిక మహర్షి కుమారుడైన శృంగి వద్దకు వెళ్ళారు. ఆ పిల్లవాడు మహాతపస్వి. ఆ పిల్లలు, మీ నాన్నగారు తపస్సు చేసుకుంటూ సమాధిలో ఉండగా ఒక రాజు వచ్చి ఏదో మాట్లాడాడు. మీ తండ్రి పలకలేదు. అప్పుడు ఆ రాజుకి కోపం వచ్చి చచ్చిపోయిన పామును ధనస్సుతో ఎత్తి మీ నాన్నగారి మెడలో వేసి వెళ్ళిపోయాడు అని చెప్పారు. ఈ మాటలు విన్న వెంటనే శృంగి అన్నాడు, నా తండ్రి వంటి తపస్వి ఇక్కడ ఉండడం వలన రాజు క్షేమంగా రాజ్యంను పరిపాలించగలిగాడు అని వెంటనే శాపమివ్వడానికి కౌశికీ నది జలాలను చేతిలోకి తీసుకున్నాడు. చేతిలో ధనస్సు ఉన్నది కదా అని ఆ రాజు చెయ్యకూడని పని చేశాడు. అటువంటి రాజు ఎవ్వరైనా ఉండవచ్చుగాక. వానిని ఈశ్వరుడు అడ్డినా శ్రీ మహావిష్ణువు అడ్డినా నేటి నుండి ఏడవ నాటికి చచ్చి ఊరుకుంటాడు. తక్షకుడు అనే మహాసర్పం కాటు వలన రాజు మరణించుగాక అని శపించి నీళ్లు విడిచిపెట్టి తిరిగి ఆశ్రమంనకు వచ్చి తండ్రి ముందు పడి ఏడవడం ప్రారంభించాడు. తండ్రికి బాహ్య స్మృతి వచ్చింది.
ఎందుకు ఏడుస్తున్నావని కుమారుణ్ణి అడిగాడు. తండ్రి, మీ కంఠమునందు మృత సర్పం ఉన్నది అన్నాడు. దానిని తీసి కింద పడేశాడు శామికుడు. ఎవరు వేశారని కుమారుణ్ణి ప్రశ్నించాడు. నాకు తెలియదు, ఎవరో రాజు వేశాడట. నేటికి ఏడవ నాటికి ఆ రాజు చచ్చిపోవాలని నేను ఆ రాజును శపించాను అని శృంగి జవాబిచ్చాడు. వెంటనే మహర్షి అన్నారు, నాయనా, ఎంత పని చేశావు? నువ్వు చేసిన దుష్కర్మ వలన మనకి పాపం సంప్రాప్తిస్తుంది. నువ్వు రాజు మరణించాలని కోరుకున్నావు. కలిపురుషుడు ప్రవేశించిన మనసులు అలా ఉంటాయి. అపకారి యందు కూడా ఔదార్యంతో ధర్మం మాట్లాడతాడు. అటువంటి పరిపాలకుడు ఎక్కడ వస్తాడు మనకు? సమాజం భ్రష్టు పట్టిపోతుంది. పరీక్షిత్తును పట్టి సమాజం నందు ఇన్ని ప్రమాదములు తేవడానికి కలి ఇలా నీ చేత శాపమిప్పించాడు. నువ్వు క్రోధమునకు వశుడవు అయిపోయావు. ఎంత పొరపాటు చేశావు అన్నాడు. ఈ వార్త పరీక్షిత్తుకు అందిపోయింది. ఇంకా నాటికి ఏడవ రోజున శరీరం విడిచిపెట్టేస్తానని, ప్రయోప్రవేశం చేస్తానని గంగా ఒడ్డుకు వెళ్ళి తూర్పు దిక్కుకు కొసలు ఉండేలా దర్భలు పరుచుకొని ప్రయోప్రవేశం చేసి ఈశ్వరుని యందు మనసును నిలబెట్టాడు. గంగా ఒడ్డుకు ఎందుకు వెళ్ళాడు అంటే, ఎవరైనా గంగ దగ్గరకు వచ్చి అమ్మా గంగమ్మ అని పిలిస్తే గంగమ్మ పొంగిపోయి ఆ పిలిచిన వానిని ఎంతగానో అనుగ్రహిస్తుంది. గంగలో స్నానం చేయడం ద్వారా అతడు చేసిన తప్పులన్నిటినీ తీసివేసి మోక్షమును ప్రసాదించి పంపించి వేస్తుంది. గంగ ఒడ్డున ప్రవేశం చేయాలి. ఎవరు యాగం చేస్తే దేవతలందరూ వచ్చి కూర్చున్నారో అటువంటి మహాపురుషుడు శాపగ్రస్తుడై ప్రయోప్రవేశం చేస్తే ఈ సన్నివేశంను చూడడానికి గౌతముడు, అగస్త్యుడు, విశ్వామిత్రుడు, వశిష్ఠుడు మొదలైన ఋషులందరూ వచ్చారు. ఈ 7 రోజుల్లో తను ఏమి చేస్తే మోక్షం పొందుతాడో చెప్పవలసిందని పరీక్షిత్తు అందరినీ అడుగుతున్నాడు. ఎంత ధర్మం ఉన్నవాడు ఇంత అధర్మమైన పనిని చేసేయడమా? కలికి కొద్దీ అవకాశం ఇస్తే అంత ప్రమాదంను తెచ్చేశాడు. కాలంను అతిక్రమించడం ఎవరి తరము కాదు. ఇంతటి స్థితిలో కూడా ఈశ్వర పాదములు పట్టుకున్నాడు. చెక్కు చెదరడం లేదు. ఆ సమయంలో అక్కడికి 16 సంవత్సరముల వయసు కల ఒక ఆయన వచ్చాడు. ఆయన మంచి యవ్వనంలో ఉన్నాడు. నల్లటి జుట్టు, ముఖం మీద చిందరవందరంగా పడిపోయి ఉంది. ఒక కౌపీనము పెట్టుకొని ఉన్నాడు. చుట్టూ చిన్నపిల్లలందరూ చేరారు.
సూర్యుడు భూమండలం మీద నడుస్తున్నాడా అన్నట్లుగా ఒకరు పిలవకపోయినా ఆవు పాలు పితికే సమయం కంటే ఎక్కువసేపు ఒక్కచోట నిలబడని శుకుడు తనంత తాను నడిచి వచ్చి అక్కడ నిలబడ్డాడు. ఆయన తేజస్సు చూసి పొంగిపోయిన పరీక్షిత్తు కృష్ణ భగవానుడిని మా వంశమంతా అర్చించినందుకు నేను వెళ్ళిపోతున్న సమయంలో నాకు మార్గం చూపించడానికి గురువును పంపాడు కృష్ణ పరమాత్మ అని పొంగిపోయి అర్ఘ్యపాద్యాలను ఇచ్చి శుకుడి కాళ్ళ మీద పడితే కదిలి వెళ్ళిపోవడం అలవాటున్న శుకుడు కూర్చున్నాడు. శుకబ్రహ్మ రావడంతో ఒక గొప్పతనం ఉంది. ఒక సమస్య ఏర్పడడం గొప్పతనం కాదు. కలియుగ ప్రవేశం జరిగితే దానివల్ల ప్రభావితుడైన వాడు పరీక్షిత్ మహారాజు గారు ఒక్కడే కాదు, కలియుగంలో ఉన్న మనమందరూ కూడా కలిచేత బాధింపబడుతున్న వాళ్ళమే. కాబట్టి ఇప్పుడు కలి బాధ నుండి తప్పుకోవడానికి మార్గం ఏదైనా ఉంటుందా? ఇది చెప్పేవాడు ఎవరైనా ఉండాలి. మనమందరము కలి బాధల్ని పడుతున్నాం. కలి ప్రభావం మన మీద ప్రసరించకుండా ఉండడం కోసమని మనం చేయవలసిన ప్రయత్నం అయినా చేయగలిగిన సమర్థుడు ఒకడు రావాలి. అటువంటి సమర్థుడు ఇప్పుడు వచ్చాడు. ఆయనే శుకుడు. ఇక్కడ మనము ఒక విషయంను పరిశీలించాలి. ఎవరైనా మృత్యువు ఆసన్నమైపోయిందని చెప్పారనుకోండి, అయ్యా మీరు ఇంకా 2-3 రోజుల్లో వెళ్ళిపోతారు అని చెప్పారనుకోండి, అప్పుడు ఆ చనిపోయే ఆయన దగ్గరకు ఎవరైనా వెళ్ళి, అయ్యా మీకు కొన్ని మంచి విషయములు చెబుదామని వచ్చామండి, మీకు భాగవతము చెబుదామని వచ్చామండి అని అన్నారనుకోండి, వాడు ఆ మంచి విషయంను వినడానికి అంగీకరించడు. ఇప్పుడు ఎందుకండి అంటాడు. చచ్చే వేళ సంధి మంత్రం అని మన వాళ్ళు ఒక మోటు సామెత ఒకటి చెప్తూ ఉంటారు. అప్పుడు సామాన్యమైన వ్యక్తి చచ్చే వేళ ఎవ్వరు రామాయణం గురించి భాగవతం గురించి విందామని అనుకుంటాడు? ఎవడికైనా ఎలా ఉంటుంది అంటే, ఆ ఉన్న 2 రోజులు భార్యాబిడ్డలను చూసుకోవాలని అనిపిస్తుంది. కానీ ఇక్కడ పరీక్షిత్ మహారాజు గారు ఒక గొప్ప పని చేశారు. శుకమహర్షి వస్తే ఆయనను ఎవ్వరూ వెయ్యని ప్రశ్న ఒకటి వేశాడు. పరీక్షిత్ మహారాజు గారు అన్నాడు, 7 రోజుల్లో నాకు మరణం ఖాయమన్న విషయము నాకు తెలిసిపోయినది. నేను పాము చేత కరవబడతానని శృంగి శపించాడు.
శృంగి నన్ను శపించాడని నేను ఎంత మాత్రమూ బాధపడడం లేదు. కానీ నేను పరమ ధార్మికులైన పాండవుల వంశంలో జన్మించిన వాడినై తపస్సు చేసుకుంటున్న బ్రహ్మమూర్తి అయి ఉన్న ఒక మహర్షి మెడలో మృత సర్పమును వేశాను. నేను చెయ్యరాని పనిని చేశాను అని బాధపడుతున్నాను. శృంగి నన్ను ఎలా శపించాడో అలాగే ఈ శరీరంను తీసుకువెళ్ళి ఆ పాముకి అప్పచెప్పేస్తాను. నేను నా మరణాన్ని అంగీకరిస్తున్నాను. నాకు భవిష్యత్తులో మళ్ళా జన్మము వచ్చినప్పుడు నా మనసు ఎప్పుడూ శ్రీ మహావిష్ణువుని స్మరిస్తూ ఉండాలి. ఎక్కడైనా స్వామివారి ఉత్సవమూర్తి కనపడ్డా, స్వామి దేవాలయం కనపడ్డా గబాలున శిరసు వంచి నమస్కరించగలిగిన సంస్కార బలము నాకు కావాలి. ఆ స్వామి గురించి నాలుగు మాటలు చెప్పేవాడు దొరికితే చాలు, పరిగెత్తుకుంటూ వెళ్ళి వాని మాటలు వినే జిజ్ఞాస నాకు కలుగుగాక. నిరంతరము ఈశ్వరుని పాదసేవనము చేయగలిగిన కర్మేంద్రియములు నాకు కావాలి. నేను దానిని అర్థిస్తున్నాను. ఇది కలిగేటట్లుగా మీరందరూ నన్ను అనుగ్రహించవలసినది, నాకు ఆశీర్వచనము చెయ్యవలసింది అని ప్రార్థించాడు. ఉత్తర జన్మలో ఉత్కృష్టమైన జన్మ కావాలని ఆయన అడగలేదు. ఆయన అడిగింది ఏ జన్మలో ఉన్నా, ఏ శరీరంలో ఉన్నా కావాల్సినవి ఏమిటో వాటిని అడిగాడు పరీక్షిత్తు. హరిచింతారతియును, హరిప్రణూతి, భాషాకర్ణ నాసక్తికును, హరిపాదంబూజ సేవయు, ఈ నాలుగు నాకు కావాలి అని అడిగాడు. శుకబ్రహ్మ వచ్చి కూర్చొని ఉంటే శుకబ్రహ్మకు పాద ప్రక్షాళనం చేశాడు. ఆచమనీయం ఇచ్చాడు. ఆయనకు సాష్టాంగ నమస్కారం చేసి ఒక మాట చెప్పాడు. అయ్యా, నాకు ఒక కోరిక ఉంది. నేను మళ్ళా పుట్టవలసిన అవసరం లేని మోక్షంను పొందడానికి కల్పవృక్షంలా మీరు వచ్చారు. మీరు ఒక్కచోట ఉండేవారు కాదు. అటువంటిది మీరు అనుకోకుండా వచ్చి నన్ను అనుగ్రహించారు కనుక నాకు అటువంటి విషయము ఏది ఉన్నదో దానిని నాకు తెలియజేయవలసింది అని ప్రార్థించాడు. భాగవతంలో శుకుడు రావడమే ఒక పవిత్ర ఘట్టం. అటువంటి శుకబ్రహ్మ వచ్చి పరీక్షిత్తు చెప్పిన మాటలను విన్నాడు. తన గురించి తాను ఏమీ చెప్పుకోలేదు. కానీ ఒక్క మాట చెప్పాడు. పరీక్షిత్ మహారాజా, నేను ఒక విషయం చెప్తాను, జాగ్రత్తగా విను. పూర్వము కట్వాంగుడు అని ఒక రాజు ఉండేవాడు.
అతడు దేవతలకు సహాయం చేయడం కోసమని, యుద్ధం చేయడం కోసమని భూమిని విడిచిపెట్టి రథమును ఎక్కి స్వర్గలోకమునకు వెళ్ళి రాక్షసులతో యుద్ధం చేశాడు. చాలా దీర్ఘకాలం పోరు సాగింది. రాక్షసులు ఓడిపోయారు. తదుపరి దేవతలందరూ ఖట్వాంగుడిని అభినందించారు. నువ్వు మా కోసమని పైలోకమునకు వచ్చి యుద్ధం చేశావు, నీకేమి వరం కావాలో కోరుకో అన్నారు. అప్పుడు ఆయన, నాకేమీ వరము అక్కర్లేదు, కానీ నా ఆయురార్థం ఎంత మిగిలిందో చెప్తారా అని అడిగాడు. అప్పుడు దేవతలు వాని ఆయురార్థం లెక్క చూసి ఇంకొక గడియ మాత్రమే ఉన్నదని చెప్పారు. తను తరించిపోవడానికి ఆ ఒక్క గడియ ఆయురార్థం చాలునని ఖట్వాంగుడు భావించాడు. వెంటనే తన రథమెక్కి గబగబా భూమండలంకు వచ్చి అంతఃపురంలోకి వెళ్ళి ఈ మాట చెప్పేసి ధ్యాన నిమగ్నుడై ఈశ్వరుణ్ణి ధ్యానం చేస్తూ కూర్చొని శరీరంను విడిచిపెట్టేసి మోక్షమును పొందాడు. ఒక్క గడియ కాలం మాత్రమే ఆయురార్థం కలిగిన ఖట్వాంగుడే మోక్షమును పొందగలిగాడు. నీకు ఇంకా 7 రోజుల సమయం ఉంది, నీకు తప్పక మోక్షం లభిస్తుంది అని చెప్పాడు శుకుడు. ఎంత గొప్పగా మాట్లాడాడో చూడండి. ఇలా మాట్లాడిన వాడు గురువు. మరణించే వారందరికీ పరీక్షిత్తు ప్రతినిధి. ఈ అహంకారంను గుర్తించని కారణం చేత మరలా హీనోపాధిలోకి వెళ్ళిపోతున్నావు. అందుకని నువ్వు ఈశ్వరాభిముఖుడవు కావాల్సింది. నీకు సంబంధించిన ఈ భౌతిక సంబంధములు కానీ, వ్యక్తులు కానీ, ఆస్తులు కానీ, సంపద కానీ ఏవీ నిన్ను రక్షించవు. నువ్వు ఈశ్వరుడి పాదములను పట్టుకో, అవి మాత్రమే నిన్ను రక్షిస్తాయి. వివేకం తెలుసుకో అని చెప్పాడు. ఇక్కడ శుకుడు విరాట్ రూప వర్ణనంతా చేశాడు. చేసి హరిలేని పదార్థం లేదు. ఋషులు, సముద్రములు, భూమి, పంచమహాభూతములు ఇవన్నీ కూడా ఈశ్వరుని అంగములై ఉన్నాయి. కాబట్టి ఎక్కడ చూసినా ఉన్నది ఈశ్వరుడు ఒక్కడే. కానీ ఈశ్వరుడు కనపడడం లేదు. ఎందుకు? అదే మాయ. అది నామ రూపముల యందు కలిగిన తదాత్మ్యం, తదాధిష్టానమైన బ్రహ్మమునందు కలుగదు. అలా కలగాలంటే మాయ తొలగిపోవాలి. ప్రపంచంలో ఉన్నది మాయ అని తెలిస్తే అది తొలగిపోతుంది. ఇది మాయ అని గురుముఖంగా తెలియగానే మాయ తొలగిపోతుంది. అప్పటి వరకు తొలగదు. దానికి ఈశ్వర కృప తోడైతే తొలగుతుంది. మాయ తొలగినప్పుడు లోపల ఉన్న ఆత్మ భాషిస్తుంది. కానీ మాయ తొలగడం అనేది అంత తేలికైన విషయం కాదు.
ఈశ్వరుని కోసం నువ్వు ఎక్కడా తిరగనక్కర్లేదు. విశ్వం హరి, హరి విశ్వం. అజ్ఞానము చేత లోకంలో ఈశ్వరుడు, లోకం ఇంకా ఇంకా అలా కనపడుతున్నాయి. కానీ జ్ఞాననేత్రం చేత చూస్తే ఉన్నది ఒక్కటే. నువ్వు కానీ సక్రమంగా వినదలుచుకుంటే హరిమయము కాని పదార్థము ఈ ప్రపంచం నందు లేదు. ఇది తెలుసుకొని సమస్తము ఈశ్వరమయం జగత్ అని అంగీకరించి అంతటా బ్రహ్మమును చూసి ఉన్నది బ్రహ్మమే అని నువ్వు అంగీకరించగలిగితే నీకు ఉత్తర క్షణమే మోక్షం అని బోధ చేసి భక్తి నిలబడడానికి శుకుడు ఒక మాట చెప్పాడు. నేను భక్తిగా ఉంటాను అంటే కుదరదు. నీకు ఈశ్వరుని యందు పూనిక కలగాలి. ఇంట్లో కూర్చొని భగవంతుని మీద భక్తి రావాలని అనుకుంటే రాదు. ఈశ్వరునికి ముందు నువ్వు నమస్కారం చెయ్యడం మొదలు పెడితే ఆయన నీకు దారి చూపిస్తాడు. భగవంతుని కథలు వినడం అనే స్థితికి నిన్ను తీసుకువెడతాడు. కానీ మనిషి కొన్ని కోట్ల కోట్ల జన్మల వరకు అసలు భాగవత కథ వైపు వెళ్ళడు. కానీ వెళ్ళాడు అంటే అతని జీవితంలో గొప్ప మార్పు ప్రారంభమైందన్నమాట. భగవంతుని కథలను వినడం నువ్వు ప్రారంభిస్తే భక్తి కలుగుతుంది. ఆ భక్తితో అంతటా నిండి ఉండి చూస్తున్నవాడు, చేయిస్తున్నవాడు సర్వేశ్వరుడని భావన నీకు కలిగిన నాడు నీకు తెలియకుండా భక్తిలో ఒక విచిత్రం ఏర్పడుతుంది. భాగవతం మనసుకు ఆలంబనమిస్తుంది, మనసును మారుస్తుంది, ఈశ్వరుని వైపు తిప్పుతుంది. దీనిని అందరూ పొందలేరు. ఈ అదృష్టం పొందాలి అంటే ఈశ్వర అనుగ్రహం కూడా ఉండాలి. ఎవరిని ఈశ్వరుడు అనుగ్రహిస్తాడో వారు మాత్రమే భాగవతంను వినగలరు తప్ప అందరూ భాగవతంను వినలేరు. అందుచేత నువ్వు భగవత్కథ శ్రవణములతో ప్రారంభం చెయ్యి. ఈ సమస్త జగత్తును సృష్టించిన వాడు ఆయనే అని చెప్పాడు. సర్వం కృష్ణార్పణము.